ఈరోజు శుక్రవారం, నేనైతే సెలవుకి వెళ్ళాను అనమాట. మాలి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి భోజనం హోటల్. ఫుడ్ అయితే అసలు ఏం బాగాలేదు. చేపలు అసలు క్లీనే చేయలేదు సరిగ్గా. చేపల కూర అని చెప్పారు, నాకైతే నచ్చలేదు. ఇంకొచ్చేసి ఇది ఫేమస్ బ్రిడ్జి మాలియాలోనే. కింద పోలీసులు చూసారు కదా, బస్సు స్టేషన్ అది. అటు ఇటు దాటకుండా పోలీసులు అనమాట. దాటితే ఫైన్లు వేస్తారు పదిహేను దినార్లు రోడ్డు దాటితే. ఇంక ఇది వచ్చేసి బ్రిడ్జి పైన అనమాట. జనాలు చూసారు కదా ఎలాగున్నారో. ఇది అటు ఇటు ఊగుతుంది ఈ గాలికి. ఇంకా అక్కడ నుంచి మేము బీచ్ సైడ్కి వచ్చేసాం. షిప్ అయితే వెళ్తుంది బీచ్లో నుంచి. నీళ్ళు కూడా లేవు, పెద్ద ఏమీ తగ్గిపోయినాయి. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాను. ఇది వచ్చేసి హట్టిన్ జమియా అనమాట. నాకు ఒకటి తెమ్మని చెప్పారు, అదైతే నాకు మా సలాం జమియాలో దొరకలేదు. అందుకే పక్కా ఊరు లాంటిది అనమాట. హటీన్ అనే ఏరియాకి వచ్చాను. ఇలా కావాల్సింది ఇది, కానీ అక్కడ అలాంటిది దొరకలేదు. మొత్తం మీద ఇవి సిద్దిక్ జమియాకి వస్తే సిద్దిక్ జమియాలో దొరికినాయి అనమాట. రెండు రెండు తీసుకురమ్మని చెప్పాడు, చాక్లెట్ కేక్ టైప్ అనమాట. ఇది వచ్చి సిద్దిక్ జమియా చాలా పెద్దది. మా రెండు ఏరియాలో ఉన్న కంటే ఇదే పెద్దది అనమాట జమియా. ఇంకా నేను అక్కడి నుంచి బయలుదేరిపోయాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.